హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మేము సాదం లతగారి చిన్నబ్బాయి పెళ్ళికి వెళ్ళాము. కాకపోతే లేటుగానే వెళ్ళాము మేము. నాకు ఏదో వేరే బిజీ ఉండే, ఇంకందుకని చెప్పేసి పెళ్ళంతా అయిపోయింది. మేము వెళ్ళేసరికి డైరెక్ట్ స్టేజ్ మీదకి వెళ్ళిపోయాము. అప్పటికే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు స్టేజ్ పైన ఉన్నారు. మా ఉమా గారు కూడా పైనే ఉన్నారు. రా రమ్మని పిలిస్తే చకచకా పైకి వెళ్ళిపోయాము. ఇంకేముంది, ఫ్రెండ్స్ అందరం కలిస్తే సందడి సందడి. కాకపోతే చాలామంది ఫ్రెండ్స్ని మిస్ అయిపోయాను. ఎందుకంటే అప్పటికే చాలామంది వచ్చి వెళ్ళిపోయారంట. అంటే మేము వెళ్ళే టైంకి వాళ్ళు భోజనాల దగ్గర ఉన్నట్టున్నారు. ఆ తర్వాత వాళ్ళు ఇంకా ఎక్కడెక్కడో షాపింగ్ అని అదని ఇదని, ఎందుకంటే శిల్పారామంలో చేశారు కాబట్టి షాపింగ్ అని ఏదేదో అని ఫొటోస్ అని వాళ్ళు తిరుగుతున్నారు. మాకు అప్పటికే లేట్ అయిపోయింది, ఎండ, ఇంకా నేను తట్టుకోలేను కదా. కాసిన్ని ఫొటోస్ అవి తీసుకొని చక్కగా ఓ 2-3 రీల్స్ చేసుకొని ఇంకా కొంచెం అలా హాయి హాయిగా ఎంజాయ్ చేస్తూ వచ్చేసాము. ఫ్రెండ్స్ కలిస్తే సందడి సందడి కదా నిజంగా. ఇంకా అసలు మంచి మంచి పిక్స్ తీసుకోవాల్సింది ఉండే, ఎందుకంటే అందరూ మిస్ అయిపోయారు. చాలామంది ఫ్రెండ్స్ అప్పటికి వచ్చి వెళ్ళిపోయారు. సరే, ఉన్నంత వరకు ఎంత ఉంటే అంత, అందుకని అలా సరదాగా పిక్స్ అని తీసుకున్నాము. ఇవన్నీ ఒక మెమొరీ ఉండిపోతుందనే ఉద్దేశంగానే నేను లింక్ చేస్తుంటాను వెంట వెంట, అంతేగాని లైక్స్ కోసమో కామెంట్స్ కోసమో ఇంకా దేనికోసమో అయితే కాదు ఫ్రెండ్స్. అందరూ చూడండి, హ్యాపీగా ఎంజాయ్ చెయ్యండి. చూసారా మా పిక్స్, సూపర్ సూపర్. మా సిరి మంచి పిక్స్ ఇచ్చింది మాకు. హాయిగా ఆనందంగా ఎంజాయ్ చేసాము. మా పిక్స్ చూసి మీరు కూడా ఎంజాయ్ చేస్తారని ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. పిల్లలు చాలా బాగున్నారు. లతగారి కోడలు ఇద్దరు కూడా. పెద్ద అబ్బాయి పెళ్ళప్పుడు పిలిచారు కానీ నాకు అప్పుడు వేరే ఏదో హడావుడి ఉండి వెళ్ళలేకపోయాను. ఇప్పుడు చిన్న అబ్బాయి పెళ్ళి, ఇద్దరు అక్క చెల్లెల్లా అన్నట్టుగా ఉన్నారు. తోటి కోడలు ఇద్దరు ముద్దుగా ఉన్నారు సాదం లతగారి కోడళ్ళు. నిజంగా ఇంటికి వచ్చే ఆడపిల్లలు అంటే తనకి కూడా కూతుర్లు లేరు నాలాగే, తనకి కొడుకులే ఇద్దరు. కూతురు లేనప్పుడు ఏమనిపిస్తుంది ఎవరికైనా కూడా, వచ్చే కోడళ్ళే కూతుర్లలాగా అని అనుకుంటాం. ఎట్లాగో అలాగే ఉండాలని కోరుకుంటాము. నిజంగా మన ఇంటికి ఇంకా వేరే దీపాలు ఏమి అక్కర్లేదు, కోడళ్ళు చక్కగా అందంగా అలాగే మంచి మనసుతో ఉంటాయి. ఇంకా ఇంట్లో ఇంకా వేరే దానికి కొదువేముంటుంది చెప్పండి. నాకైతే అలాగే అనిపిస్తుంది. మరి లతగారి కోడళ్ళు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను, ఆశిస్తున్నాను. God bless you guys. నిజంగా చూస్తే మాత్రం చాలా ముద్దుగా ఉన్నారు కోడళ్ళు ఇద్దరు. వాళ్ళకి అలంకరణ అవసరమే లేదనిపించింది, అంత చక్కగా ఉన్నారు. ఇదిగోండి కొత్త ఫ్రెండ్ ప్రేమ నాకు పరిచయం అయ్యారు. ఎంత యాక్టివ్గా ఉంటారో అసలు, ఎంత హడావుడో మా అమ్మమ్మ ఉన్నంతసేపు నాకైతే సరదాగా అనిపించింది.
ఆవిడ వల్లనే నేను ఆ మాత్రం మూమెంట్స్ ఇవ్వగలిగాను అనిపించింది. కానీ బాగున్నారు ఆవిడ. పాత బస్తీలో ఉంటారంట. కొత్తగా పరిచయం అయ్యారు. హ్యాపీగా అనిపించింది. ఇంకా ఈ వయసులో కావాల్సింది ఏముందండి, ఇలాంటి మంచి ఫ్రెండ్స్ దొరికితే ఏదో సరదాగా వాళ్ళతో మనం అంత డీప్గా ఎక్కడికి వెళ్ళం కాబట్టి ఆ ఉన్న కాసేపైనా సరదాగా సంతోషంగా ఉన్న కాసేపు వేరే ఏ బాధలు, ఏ చిక్కులు, ఏ చికాకులు ఏవి గుర్తు రాకుండా ఉంటే ఇంక అంతకు మించిన ఆనందం ఏముంది చెప్పండి. అంతే కదా. ఏమంటారు ఫ్రెండ్స్? నాకైతే అలాగే అనిపించింది ప్రేమ గారితో. చాలా బాగున్నారు. పాత సినిమా హీరోయిన్లా ఉన్నారు. ఇంకొక ఫ్రెండ్ కనిపించింది, ఆవిడ జమునలాగా అనిపించింది. నేను అనేసాను జమునలాగా ఉన్నారని. ఇందులోనే ఎదుగో వస్తుంది జమున. జమున సెల్ఫీ తీస్తుంది. అచ్చం జమునలాగే ఉందనిపించింది నాకు. నేను అనేసాను కూడా అచ్చం జమునలాగా ఉన్నారని. ఇంకా ఈ పిక్స్ నా ఫోన్లో కావు, అవి అడ్డంగా వచ్చేసాయి. ఉమాగారి స్మైల్ చూడండి, చక్కగా ఎంత బాగా చక్కగా నిలబడ్డారు. ఇంకా మా ఇద్దరం అత్త కోడళ్ళం కూడా చక్కగానే ఉన్నాం అనుకుంటున్నాము. ఏమంటారు ఫ్రెండ్స్, బాగున్నామా? ఉమాగారితో సెల్ఫీ. అదిగో జమున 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 జమున. నాకు నిజంగా అలాగే అనిపించింది. ఆ ముక్కు, ఆ కళ్ళు, ఆ స్టైలు అంతా పాత సినిమా హీరోయిన్ జమునలాగా. ప్రేమ గారైతే పలానా హీరోయిన్ అని కాదు కానీ ఆవిడ ఏజ్కి, అంటే ఏజ్ అనకూడదు అసలు నన్ను అడిగితే, ఏజ్ అనేది ఒక నెంబర్ మాత్రమే. ఆ నెంబర్ని మర్చిపోవాలి ప్రతి ఒక్కరం కూడా. అలా అయితేనే మనం సరదాగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండగలుగుతాము. ఆవిడ దగ్గర ఉన్న సీక్రెట్ నాకు అదే అనిపించింది. ఆవిడ అదే అన్నారు, ఇవన్నీ కాదండి మనం వేసే స్టెప్స్ ఏంటి, మన హెల్త్ పర్పస్ అంతే, అంతేగాని ఇంకా వేరే దేనికోసం అయితే కాదన్నారు. నాకు కూడా నిజమే అనిపించింది. కాస్త బాడీ మూమెంట్స్ ఇస్తుంటే మనకు కూడా బాడీలో ఎక్సర్సైజ్ లాగా అనిపిస్తుంది కదా. ఇంకా ఇప్పటి నుండి ఆవిడనే ఫాలో అవుతాను నేను. Thank you so much ప్రేమ గారు, మంచి సూత్రం నాకు చెప్పారు, మంచి సలహా ఇచ్చారు, హ్యాపీగా అనిపించింది. కొత్త ఫ్రెండ్స్ పరిచయం అయ్యారు కదా. జమున మళ్ళీ మళ్ళీ రిపీట్ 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 బాగుందండి. Thank you so much Latha గారు, చక్కగా ఎంజాయ్ చేసామండి మేము.